బాలయ్య బాబు బాలయ్య బాబు సినిమా వస్తుందంటే అసలు ఆ హుషారే వేరుంటుంది సినిమా ఇండస్ట్రీలో కానీ, బాలయ్య బాబు ఫ్యాన్స్ విషయంలో కానీ. సో ఇప్పుడు అఖండ టూ అప్పుడు పెద్ద సెన్సేషన్, ఇప్పుడు హిట్ కాంబినేషన్. వన్ నిన్ననే బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా దానికి సంబంధించిన చిన్న టీజర్ కూడా కాదు, గ్లిమ్స్ లాగా ఇచ్చారు. అది చూసి బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ కూడా చాలా సంతోషించుంటారు. చాలా రివ్యూల్లో ఆహా ఆహో ఓహో బ్రహ్మాండంగా ఉంది, అసలు మామూలుగా లేదు, ఆ త్రిశూలం షాటు ఓహో ఆహో అని మాట్లాడుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇంకొక సూపర్ డూపర్ హిట్ రాబోతుంది, బోయపాటి సీను అలాగే బాలయ్య కాంబినేషన్లో ఇప్పటికే హ్యాట్రిక్ కొట్టారు, సెకండ్ హ్యాట్రిక్కి రెడీ అవుతున్నారు. అలాగే తమన్ మ్యూజిక్ అసలు అఖండాలో సూపర్గా ఉంది, ఇప్పుడు అఖండాలో టూలో ఇంకా బాగుంటుంది, ఇవన్నీ మాట్లాడుతున్నారు. కానీ ఇవన్నీ కరెక్టే, నేను కూడా ఇవన్నీ ఒప్పుకుంటా. కానీ కానీ నిన్న అవి చూసిన తర్వాత నాకైతే మాత్రం సరే మ్యూజిక్ అంతా బాగుంది, అదేదో వెనకాల హిమాలయాలు అవన్నీ ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ అదంతా ఓకే బాగుంది, అంటే ఏదో కథలో ఏదో ప్రత్యేకత ఉంది అనిపిస్తుంది. కానీ నాకైతే మాత్రం ఎక్కడో తేడా కొడుతుంది బాలయ్య అని అనాలనిపిస్తుంది. కారణం ఏంటంటే గ్రాఫిక్స్ అయితే నాకైతే సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్టరీగా లేవు, న్యాచురల్గా లేవు. ఆ హిమాలయాలు కానీ అదంతా కూడా న్యాచురల్గా లేవు. క్వాలిటీ కూడా పెద్దగా నాకేం అనిపించలేదు. ఏదో ఒక ఐదేళ్ల క్రితం గ్రాఫిక్స్ ఎలాగ ఉంటాయో అలా ఉన్నట్టు అనిపించింది ఆ హిమాలయాలు, ఆ వెనకాల సీజీ షాట్స్ కానీ అవన్నీ. సినిమాలో కూడా ఇలాగుంటే కనుక కొద్దిగా ఇబ్బందికరం ఉంటుంది. రెండోది, యంగ్ అంతమందిని మోయడం. సరే బాలయ్య బాబు విషయంలో ఇలాంటి పెద్ద పట్టించుకోరు అనేది ఉన్నా కూడా అదంతా గతం. సరే అఖండ చూసిన తర్వాత కొంచెం కొంచెం ఒక అఘోరా ఏ విధంగా పనిచేస్తాడు, ఏ విధంగా ఫైట్ చేస్తాడు అన్న దాని మీద మామూలు రొటీన్ హీరోలాగా అంతమందిని మోయటాలు, అంత ఒక్క కొడితే వంద మంది ఎగిరిపోవడాలు ఇలాంటివన్నీ పెట్టకుండా ఉంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది అఘోరా క్యారెక్టర్. సో అఘోరాని కొద్దిగా న్యాచురల్గా చూపిస్తే బాగుంటుంది తప్ప అన్యాచురల్గా చూపిస్తే, అంతగా సక్సెస్ అవుతుందని నేను అనుకోండి. ఎందుకంటే పైగా వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద గన్స్ పట్టుకుని ఉన్నారు. ప్రతి ఒక్కరి చేతిలోనూ గన్స్ ఉన్నాయి, అన్ని మంది అంతమంది చేతిలోనూ గన్స్ ఉన్నాయి. అంతమంది గన్స్ ఉన్న వాళ్ళని ఇలా ఒక శూలంతో లేపేసి వాళ్ళందరినీ మోసుకుంటూ వచ్చి పడేయడం కొద్దిగా అన్యాచురల్గా ఉంది. కొద్దిగా ఇంకా ఆ పాతకాలం పద్ధతుల్ని వదిలేస్తే మంచిది. రెండోది నాకు ఇంకొకటి అనిపించింది ఏంటంటే పెద్ద గడ్డం పెట్టేశారు బాలయ్య బాబుకి. చా ఓకే, ఏజ్ పెరిగింది, ఏజ్ పెరిగింది దాని ప్రకారం వైట్ బ్లాక్ ఉన్న అది పెప్పర్ సాల్ట్ అంటారు దాన్ని, పెప్పర్ సాల్ట్ స్టైల్ అంటారు. ఓకే, అది ఓకే. కానీ గడ్డం ఇలా దగ్గరగా ఉంటే బాగుండేది, అంటే కొంచెం ఉంటే బాగుండేది. ఇంత పెట్టేశారు, ఇంత గడ్డం పెట్టి ఇంత జుట్టు పెట్టేసరికి మొహం బాలయ్య మొహం ఇంత ఉన్నట్లాగా, మామూలుగా ఉన్న బాలయ్య మొహం ఇంత ఉంటే ఇంత ఉన్నట్లాగా కనిపిస్తుంది. సో అది బాలయ్య లుక్ ఏదైతే ఉందో చాలా ఫెరోషియస్గా బాలయ్య చేసే యాక్షన్తో పాటు ఆ మొహం కూడా ఇంత పెద్దలాగా గడ్డము జుట్టు ఇవన్నీ కలిపేసి ఇంత పెద్దలాగా పెట్టేసరికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అంటే బాలయ్య బాబు లావ్ బాగా లావ్ అయిపోయినట్లాగా కనిపిస్తుంది. ఎందుకు ఎందుకు కొన్ని జాగ్రత్త పడలేదు అనేది ఒకటి ఆలోచించాలి. బాలయ్య బాబు లుక్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుండేది అని అనిపించింది నాకు. ఎందుకంటే అఘోరాలు బాగా ముసలివాళ్ళు అయిపోయిన తర్వాత కూడా మరీ అంత ఓల్డ్ లుక్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు బాగా సూపర్ ఎక్సర్సైజులు చేస్తారు. అఘోరాలు అంటే మొత్తం యోగాలు భయంకరంగా చేస్తారు, హఠయోగాలు అన్నీ చేస్తారు. సో అంతంత లావుగా ఉండిపోయి అంతంత లావు అయిపోయి అది ఉండదు అఘోరాల్లో. ఎందుకంటే పైగా ఉండేది హిమాలయాల్లో ఉంటారు, అక్కడ వాతావరణం వేరు. సో ఎందుకంటే కొండలు గుట్టలు ఎక్కి దిగేవాళ్ళు ఎప్పుడు కూడా అంతంత లావు ఉండే ఉండరు. సో మొహం అంతా బాగా పెద్దదిగా కనిపిస్తుంది. సో అది కొంచెం నాకు ఎక్కడైనా బాలకృష్ణ ఫ్యాన్స్ కొంచెం సాటిస్ఫాక్టరీగా ఉండరేమో అనిపిస్తుంది. బాలయ్య బాబుని ఇంకా అందంగా చూపించవచ్చు. అంటే అందంగా అంటే అఘోర అందంగా కాదు, అంత మొహం పెద్ద అయిపోయేలా కాకుండా కొంచెం ఆ గడ్డం అది కొంచెం కొంచెం జాగ్రత్త పడి ఉంటే, సన్నగా పెట్టుంటే, కొద్దిగా తగ్గించుంటే, గడ్డం కనుక కొంచెం తగ్గించి జుట్టు ఓకే, గడ్డం మాత్రం కొంచెం తగ్గించుంటే ఆ మొహం అంత లావుగా కనబడేది ఉంది కాదు. ఇది కాకుండా ఆ ఏ త్రిశూలం షాట్ ఏదైతే ఉందో ఆ త్రిశూలం షాట్ కూడా పూర్తిగా గ్రాఫిక్స్ బిలో యావరేజ్గా ఉన్నాయి, బిలో యావరేజ్. ఇది ఎప్పుడో పదేళ్ల క్రితం చూస్తే ఓకే బాలయ్యది కామన్ కదా అనుకుంటాం.
కానీ ఆ సీజీ షాట్లు బాగాలేదు ఒకటి, అలా చూపించడం ఓకే, బాలయ్య దాంట్లో పెద్ద లాజిక్లు ఉండవు బాలయ్య షాట్లకి అనేది ఓకే, కానీ ఆ గ్రాఫిక్స్ కూడా అంత గొప్పగా కనిపించలే. ఏదో పెట్టాలి బాలయ్య బాబుది కాబట్టి, బాలయ్య బాబు సినిమా కాబట్టి ఇలా పెట్టాలి అని పెట్టినట్టుంది. ఇలాంటివన్నీ కనుక కొంచెం జాగ్రత్తలు పడకపోతే ఇప్పుడుగా ఇప్పుడు ఇంకా ఎంతవరకు చేయగలుగుతారు ఏంటనేది తెలియదు. కానీ ఇవి చూసిన తర్వాత ఎక్కడో కొడుతుంది బాలయ్య అనిపిస్తుంది నాకు. సరే ఓకే, తమన్ మ్యూజిక్ ఓకే, కథ పరంగా సినిమా తీయడం పరంగా బోయపాటి ఓకే, కానీ బాలయ్య లుక్స్ బాలయ్య లుక్స్ పరంగా ఎక్కడో చిన్న తప్పు చేశారు. కొంచెం బాలయ్యని అసలు ఉన్నదానికన్నా చాలా ఎక్కువ లావు అయిపోయినట్లాగా చూపించినట్లాగా అనిపిస్తుంది ఆ మొహం అది అంతా కూడా. సో ఇది ఎంతవరకు ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారనేది కొద్దిగా డౌట్. కానీ అది కూడా పాతకాలం ఇలా బాలయ్య బాబు ఇలా ఇలా పిలవంగానే కుర్చీలు రావడం, ఇలా ఆనంగానే రైళ్ళు అయిపోవడం, మళ్ళీ ఆ స్టైల్లోకి ఎక్కడో వెళ్ళినట్టుగా కనబడుతుంది. ఆ స్టైల్ అనేది ఇప్పుడు కరెక్ట్ కాదు. సో ఆ స్టైల్లోకి మళ్ళీ వెళ్ళటం అనేది అనవసరం. ఎందుకంటే బాలయ్య బాబు బ్రహ్మాండంగా చేయగలిగిన ఆర్టిస్ట్, ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ అవసరం లేదు. బాలయ్య బాబు కంటి చూపుతో చంపేయగలిగిన కెపాసిటీ ఉన్న ఆర్టిస్ట్. అలాంటి ఆర్టిస్ట్కి ఈ త్రిశూలం షాట్లు, కొన్ని వందల మంది మిషన్ గన్స్తో ఉన్న వాళ్ళని మోసేయటాలు, కొన్ని వందల మంది అంటే కనీసం ఇరవై ముప్పై యాభై మంది దాకా ఉన్నట్టున్నారు. ఇలాంటివన్నీ పెట్టాల్సిన అవసరం లేదు బాలయ్య. సో కొంచెం ఇప్పటికైనా సరే అలాంటి షాట్లు ఏదైనా ఉంటే కనుక వాటన్నిటిని ఎక్కడ ఎడిటింగ్లో ఏమైనా చేయగలిగితే కనుక కొంచెం జాగ్రత్త పడితే మంచిది. లేకపోతే కనుక చెప్పాను కదా ఎక్కడో తేడా కొడుతుంది బాలయ్య అని, అది పరిస్థితి. నాకు అలా అనిపించింది, మీకేమనిపించింది అనేది మీరు కూడా చెప్పండి. అదే కాంబినేషన్ మాత్రం హిట్ కాంబినేషను, బాలయ్య బాబు అలాగే Boyapati combination, at the same time Thaman, super duper hit combination. ఏమో మళ్ళీ హిట్ అయితే అవ్వచ్చేమో, కానీ ఈ లుక్స్ తేడా అనేది అది ఏమన్నా ఇబ్బందికరంగా అనిపిస్తే సినిమా అంతా కూడా ఆ ఇబ్బంది అనేది కంటిన్యూ అయితే మాత్రం ఓన్ చేసుకోరు. ఆ అఘోరా క్యారెక్టర్ని ఓన్ చేసుకుంటేనే ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది. ఆ అఘోరా క్యారెక్టర్ని ఓన్ చేసుకోవాలి జనం. ఆ ఓన్ చేసుకుంటారు చేసుకోరు, ఏంటి బాలయ్య ఇంత లావు లావు అయిపోయాడని అనుకుంటే మాత్రం దృష్టి అంతా దాని మీదకి వెళ్తుంది తప్ప అఘోరా క్యారెక్టర్ని ఓన్ చేసుకునే పరిస్థితి ఉండదు. చూద్దాం ఏం జరుగుతుందో. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much.